పెడదాం.
అమ్మ కాలిపోద్ది.
చెయ్యట్లేదు కొంచెం కాలిపోతుంది.
ఇంకా అంటుకోలేదు, పెడదాం. పడుకోబెడతాం.
బాగా అంటుకోవాలి.
చెప్పలు పెడదాం.
ఈ పక్కన పెట్టండి అందట, ఈ పక్కన.
నైట్ వచ్చి
రాత్రి వచ్చారా?
అక్క తాతయ్య మంచిగా ఉన్నారమ్మా.
3 డేస్ ఉండాలండి. ఇది వరకు అయితే పెద్ద పెద్ద అండలు కదా, పండగ వస్తుందండి. నెల రోజుల ముందే స్టార్ట్ చేసేవాళ్ళు.
అక్క అట్లానండి.
మా పెద్దమ్మ అయితే అట్టుపండ్లు
పోయిన సంవత్సరం పెద్ద వంట వేసాను.
అంటుకోలేదండి దొంగ. కొబ్బరి దుక్కలా అంటుకోలేవు.
ఇటు చూడుకో, అటు చూడు.
రాత్రి అదే అంటున్నా, అక్కడ దొబ్బేస్తారు వీళ్ళు ఎవరు అనుకున్నా. దొబ్బరే ఏం చేయలేవు.
పట్టుకోతారు ఏం
అమ్మ ఇక్కడ వేసారని చెప్తే అమ్మ అనుకున్నా.
పట్టుకోతారు. అది లోపల
ఒక బలగా అంటుకుందండి.
అది బాగుంది పెద్దగా ఉంటుంది.
ఇది కూడా ఎందుకు ఉంటుందో ఆకులు వేస్తున్నారు, ఆకులు బోళ్ళు ఉంటాయి, ఆకులు వేస్తే అంటున్నారు.
రాత్రి చెత్త అంతా తీసేసి అంటించారు మొత్తం పిల్లలు.
ఇలాగ ఆరిపోయింది, మళ్ళీ వేసారు. ఇప్పుడు మన కూడా పెద్దగా మంట మంట వచ్చిందిగా.
దండలు గట్ట భలే ఉండే అప్పుడు చిన్నప్పుడు.
వేస్తారు దండలో.
మెడలో వేసుకొచ్చేవాళ్ళు.
దండ వేస్తారు తెల్లారేసా.
వస్తారు, స్నానం చేసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు
ఆ దండ వేసి పిడకలు వేసారు.
దిగుతారు.
స్నానం చేసి తీసేస్తారు. మా ఇంట్లో ఇక్కడ దొడ్లోనే ఉన్నాయి 10 దండలు దాకా.
ఆహా, ఇంకా ఉన్నారా?
చలి మొన్న వర్షానికి వచ్చిందమ్మ, కానీ ఇప్పుడు లేదు.
మాయే 3-4 ఉన్నాయి, వాళ్ళు ఇంకా ఉన్నారు.
మీకుందా చలి?
నాకు అక్కడ బీభత్సంగా ఉంది చలి.
నాకు లేదు.
చలి ఎక్కువే, వర్షం కూడా ఎక్కువే అక్కడ. వర్షం కూడా ఎక్కువే. టీవీలో చూపిస్తూ ఉంటారు.
కూలింగ్ లా ఉంటుంది.
ఆ రోజుల్లో నీళ్ళు నీళ్ళు రోడ్లంతా వెళ్ళిపోతూ ఉంటారు.
అనకాపల్లిలో చదువుకున్నాను ఎస్ఎల్సి.
తాతయ్యకి IIIT college కూడా తెలుసు. నూజివీడు దగ్గర అది.
అనంతపురం దగ్గర ఉంది కౌలు. ఇది మా అత్తరూరు.
తీపి జ్ఞాపకం గుర్తు తెచ్చుకోకూడదు తాతయ్య.
అత్తరూరు భార్యలు అంటే చాలా ఇష్టం.
అపురూపం భార్య మా తాతయ్యకి.
ఎవరైనా పిల్లల్ని చేసేద్దామండి.
అమ్మమ్మ
చేసుకోడంట.
చేసేద్దాం. ఎందుకు చేసుకోడు? చేసుకుంటాడు అంట, అడుగుదాం.
మా అమ్మమ్మ వచ్చేటప్పుడు 1 గంట అయ్యేది.
అడిగి అడిగి ఏమంటారు?
1 గంట అయినా అప్పుడే వంట వచ్చేస్తారు పొలాలు పోయి.
మనం అడిగితే బాగోదండి.
ఎంతమంది తెలుసా అమ్మమ్మకి? నలుగురు కొడుకులు, నలుగురు కూతురు.
పిల్లలు ఎక్కడ పట్టినా బాగుంటుంది.
పూర్వం 8 మంది 10 మంది ఉండేవారు, ఇప్పుడు ఒకళ్ళిద్దరే.
అది కాకుండా మా ఇంటికాడ పొయ్యి ఎప్పుడు ఆరదు కాదు. తాతని అడుగుతుంది టీయా ఎప్పుడు టీ తాగుతూనే ఉండదు. రత్నాలు గారు మా టీ ఏ కలర్లో ఉండేదండి, మా అమ్మ టీ నల్లగా ఉండేది.
బాబాయ్
వరబెట్టి వరబెట్టి తనే ఇక జనం వస్తూనే ఉంటారు, మా ఇంటి జనం వస్తూనే ఉండేవారు.
మా మామయ్య వారు ఆరుగురు, మా మమ్మీ వారు ముగ్గురు. ఇంకా మధ్యలో ఒకటో రెండో పోయాయి అన్నమాట.
ఇప్పుడు దెబ్బలు తీసేస్తున్నావు ఇంకా
నువ్వు చెప్తే గుర్తొచ్చింది. ఆ బాండి ఎప్పుడు పొయ్యి మీదే. చాయ్ ఎవరు వచ్చినా టీ బన్ను, టీ బన్ను.
ఇక్కడ ఉండేది, ఈ కింద ఉండేది పొయ్యి పెద్ద, ఇదంతా కాటేసింది అనమాట. వీడియో ఉంటే భలే ఉండేది అది.
పత్తి పోతామంటే ఎప్పటి నుంచో ఆయన వారం రోజుల నుంచి చిన్నది పెద్దది కొట్టుకుంటుంది, పెద్దది పని.
అబ్బా.
అన్నారా?
అదే ఆ పత్తి కూడా కొట్టి పడేసారు. కొట్టలు ఇవన్నీ నరికి ఏ పడిపోతాయి బాబు చెయ్య
అంటే అంటే
వీళ్ళ అమ్మ
ఉండు
ఇంకా చాలా ఉంటుందని అంటారా?
ఆవిడ అప్పాజీ,
4 రోజులు 6 రోజులు ఉంటుందని. ఇది కొట్టుకోవాలి
అప్పచెల్లి
రోడ్రా
రెండు పత్తి కొట్టాను లేకపోతే పత్తి అన్ని కొట్టేసేవాడిని.
అప్పాజీ కూతురు అన్నమాట.
ఇది వేసేస్తే పొలమొక్క చేద్దాం.
నాలుగు ఒక్కో పత్తి నాలుగేసి దొంగలు అయినాయి. కొన్ని కొట్టాను వద్దన్నాడు.
పట్టుకుంటే సరిపోతుంది.
అది కూడా వేసాను సరేలే వద్దంటాడేమో ఎందుకు వేసాడు అంటాడు.
వేసేయండి. ఆ పొలమొక్క తీసుకోండి. పొలమొక్క ఆ పొలమొక్క కింద తీసేస్తే అది పై అలా పై
లాభం లేదు.
హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. చెప్పు తాతయ్య.
ఇదే
హాయ్ చెప్పు తాతయ్య.
హాయ్.
బాబాయ్
చెప్పు.
హాయ్,
హాయ్ బాబాయ్.
బాగున్నారా?
బాగున్నా.
Happy Bhogi.
Happy new year, happy
Happy Bhogi.
4 రోజులు
Sankranti.
Bhogi.
4 రోజులు ఎలా పెడతా అలా చేసేసాడు. గొడవ కూడా
ఏమని చెప్పు, మంచి మాటలు.
ఏంటే తాడిబట్టలు అదే అమ్మ
ఇంకేం చెప్పను,
ఏమైనా చెప్పు.
అమ్మ మంట
ఆఖరికి చెప్పాలంటే పెళ్లి చేసుకుంటాను నేను నిన్ను.
ఎవరిని? నన్ను చేసుకుంటావా? నన్నెందుకు?
తీసి అది పడుకు,
నేను దేనికి పనికిరాను తాతయ్య.
ఎవరు
ఇంకోటి కూడా పడుకోబెట్టి మీరు పెట్టండి.
ఇది ఎంత బాగుంది. ఇది
ఇంకేంటి?
చెప్తా తాతయ్య.
ఏం లేదు, పని కనబడుతుంది.
ఏం లేదే, నన్ను తీసుకుపోండి శుభ్రంగా అక్కడికి.
వచ్చేదా?
తీసుకోండి.
రెడీ పదా. బట్టలు సర్దుకో. బట్టలు సర్దుకో.
అయితే
అందులో వేసారా?
బట్టలు సర్దుకో అంటే
సర్దుకున్నా.
చాలు,
కారు వేసుకొచ్చావు కదా, ఓరి అమ్మ.
చాలు.
కారు మీద పోదాం. అలాగైతే ఓ ట్రిప్ తిప్పుతాను ఈ ఊళ్ళో అన్ని అందరి దగ్గరికి వెళ్ళి.
చేసుకుని బేగారు
ఎవరిని?
మీ అమ్మ మళ్ళీ వచ్చినప్పుడు పండగ కొత్తగా అప్పుడు ఏదో ఎంతమంది చుట్టారని అందరి దగ్గర తిప్పుతాను.
ఎప్పుడు? అడుగు.
మీ అమ్మమ్మే బోల్డు
తీసుకెళ్తాను.
అడుగు అడుగు
పెద్ద మంటలు
అడుగు.
పెద్ద మంట వేసేవాళ్ళం.
ఏదమ్మా?
ఇగో వీడియో తీయాలి అన్నయ్య.
ఈ సంవత్సరం వద్దన్నాడు.
అన్నయ్య కాదు మావయ్య.
వద్దంట్లే వద్దంట. నీకు అన్నయ్య, దానికి కూడా అన్నయ్యనా?
అదే మా అన్నయ్య కాబట్టి అన్నయ్య అన్న.
మావయ్య.
ఇగో
దండం పెట్టుకోవా?
బ్రాహ్మణ వద్దుడా
3 సార్లు వేసాక దాన్ని
ఇదిగో ఆ పాప కూడా అమ్మా, నువ్వు కూడా ఏమ్మా పిడకలు వేస్తామా భోగి
ఏ అమ్మాయి లేదా?
అది కొంచెం బూజు
నాకు ఒక 5 పిడకలు ఉంచు.
వెళ్ళండి.
దండం పెట్టు.
స్నానం చేసేది.
ఈ చేతికి అయ్యమ్మా, జోలు జోలు తీసేయమ్మా, జోలు తీయాలి.
తప్పకుండా తప్పకుండా.
బావా
బావా
హ్యాపీ పొంగల్ అంట. అది 3 టైమ్స్ అయ్యి.
పొద్దున్నే భాగ్యం వచ్చింది, మళ్ళీ దానికి పిడకలు ఇచ్చారు. మనోడు చూసారా?
చూసు
కాదండి, చిన్న బాబు ఉన్నాడు కదా, దండ గుచ్చుకోవద్దు, ఆ ఊరి మీద అలా తిరుగుతుంది.
ఫోటో తీ, ఫోటో తీయా,
కానీ
అగో తాతయ్య, అగో
చేస్తుంది.
మేము ఇచ్చాం పిడకలు,
అగో అగో చేస్తుంది. అదిగో అగో తీస్తుంది తీస్తుంది.
ఫోటో తీ వేస్తుండే ఫోటో.
నేను తీయండి తాతయ్య.
పిడకలు మేము ఇచ్చాం. ఇస్తే తాడు కూడా ఇచ్చాం.
యూట్యూబ్లో ఇంకే ఉంటుంది లైఫ్ లాంగ్.
దొంగ వస్తలే.
లక్ష్మి గారు తాడు ఇచ్చాము, పిడకలు ఇచ్చాం.
వేసాం 3 సార్లు.
మా మక్కలు రారు ఈ సంవత్సరం.
రారంట.
చెప్పలేదు
అమ్మ ఎప్పుడు ఉంటారు మా అమ్మ పెద్దమ్మ వాళ్ళు అయితే ఎప్పుడు ప్రతి సంవత్సరం అందరం ఇక్కడ.
ఉంటారు ఈ సంవత్సరం. ఏం మీకు లోపల ఉన్నా
స్నానం చేసే చేస్తాను ఇప్పుడు.
తక్కువే ఇదివరకైతే అలా వరకు అంతా మా వాళ్ళే ఉన్నారు.
వీధిలో వేసారా భోగిమంటవా? వీధిలో అబ్బా
ఇందులో.
బా మంట ఇప్పుడు ఎగుతుంది.
కానీ రామాలయం దగ్గర వేస్తారు, కానీ అవన్నీ పచ్చి దొంగలు వేసేస్తారు. అప్పుడు
ఒక 10 రోజులు 20 రోజులు పైన కాలుతుంది.
పైన ఉంటుంది, నెల ఉంటుంది. ఆ నెల అయిపోయిందంటే పక్క తోసేస్తారు.
అది ఎక్కడ దొంగతనం చేస్తారో తెలియదు కానీ అవన్నీ
ఆ చెట్లే కొట్టేస్తారు, తోటలే కొట్టి తీసుకొచ్చారు. పచ్చి మండుతాయి అవి ఎన్ని చేయొచ్చు, ఆరిపోతాయి.
ఒక్కోటి అలా రాగుతా ఉంటుంది. అది మళ్ళీ వచ్చి భోగి వరకు వండుతూనే ఉంటుంది.
దాన్ని ఎవడు పట్టించుకోడు. వచ్చే పొద్దునే కాల్చేస్తారు, కాల్చి ఇంకెవరికాడు వెళ్ళిపోతాడు. ఇంత కొడుకు పచ్చి కాలుతాయి అంత లావు.
చూసాను, రాత్రి చూసాను ఆల్రెడీ.
అవును, అప్పుడు
ఇలా పేర్చారు కదా ఇలా అక్కడ ఇలాగా.
పచ్చి తెస్తారు కాలువయ్యి. మేమైతే
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉండేది చాలా మంది.
5 రూపాయలు అది 5 రూపాయలు తెలుసున్నామ్మ.
బెజవాడని కాటేసి తెచ్చేవాళ్ళం. కృష్ణని బెజవాడని ఇలాగ ట్రాలీలాగా ఉంటుంది.
అమ్మ ఫ్రెండ్.
పొల్లారి దగ్గరికి వెళ్ళి ఎన్ని చూసుకొని ఇంత దొంగలు కాట 10 మంది కుర్రోళ్ళు కాటేసి దాని మీద వేసి డబ్బులు కట్టేసి మనిషికి ఎంత అన్నీ వేసుకొని ఇచ్చేసి తీసుకెళ్ళి వేసేసేవాళ్ళు. తెల్లవారు నేరు ఉండేది కాదు, పెద్ద మంట.
అది కాకపోతే అమ్మమ్మ తాతయ్య రాత్రులు కాపలా ఉండేవారు బయట. అది అవి కటకటాలు ఉండే కదా మా చెక్క పట్టుకుపోతారని చెప్పేసి.
3 విజయవాడలో బాగా వేసేవాళ్ళు. 3 అంతస్తు పైకి వచ్చింది మంట. మంటలో అమ్మవారి గుడి సెంటర్ ఉంది కదా, కొబ్బరికాయల కొట్లు ఉండి ఇదివరకు అక్కడ వేసేవాళ్ళు. ఎవరు ఏమనేవాళ్ళు కాదు.
నాకు అలవాటు ఎప్పటి నుంచో.
కానీ భోగి మంట ఇక్కడ అన్నిట్లో మందే పెద్దగా ఉండేది కదా ఇక్కడ. ఎందుకంటే అలా తక్కువ చేశారు ఇంకా?
అంటే తాడిపట్లు చూడు ఎన్ని అన్నీ కొట్టేసి వేసేద్దాం అనుకున్నాను. మా ఉండి అంటే పెద్ద వేయకండి.
వినాయకుడు నిలబెడుతున్నారా ఇప్పుడు మళ్ళీ?
బాగా చేస్తున్నాగా ఈ సంవత్సరం. చంటి వైజాగ్లో మా మరదలు ఉంది కదా, వాళ్ళ అమ్మాయి అమెరికాలో ఉన్నారు కదా, వాళ్ళు ఇచ్చారు బొమ్మ.
బొమ్మ ఎంతండి?
అమ్మా, 4500.
ఇది వచ్చే సంవత్సరం బొమ్మ నేను ఇస్తాను.
4500. మళ్ళీ ఆ రోజు ప్రసాదం వాళ్ళదే. లడ్డు కేజీ లడ్డు కానీ 2 కేజీల లడ్డు కానీ దేవుడి చేతిలో పెడతాం. అది పాట పెడతాం వాళ్ళ పేరు మీద, వాళ్ళ పేరు మీద.
మా ఆపేస్తుంది.